Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. శివత్వంలో శూన్యత బోధ, మౌనంలో మేల్కొన్న శివం. నిర్వాణం మరియు శూన్యం అనేవి భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో, ముఖ్యంగా శైవం, బౌద్ధం మరియు అద్వైత వేదాంతంలో చాలా లోతైన సంబంధం కలిగి ఉన్నాయి. శైవపరంగా చూస్తే నిర్వాణ శివుడు అంటే శూన్య స్వరూపుడైన పరమశివుడు. ఆయనే శూన్యాన్ని బోధిస్తాడు, అనుభవింపజేస్తాడు. శూన్యం అంటే ఏమిటి? శూన్యం అంటే ఖాళీ, శూన్యత, రూప రహిత స్థితి. కానీ అస్తిత్వం లేని శూన్యం కాదు. ఇది అన్ని రూపాలకు మూలం. దాని నుండి సృష్టి వస్తుంది, దానిలోనే లయమవుతుంది. ఇది దైవత్వానికి అతీతం, మనస్సుకి ఇంద్రియాలకి అందని పరమసత్యం. నిర్వాణ శివుడు శూన్య స్వరూపుడు. శైవ తంత్రాలలో ఈ విధంగా చెప్పబడింది. నిర్వాణ శివుడు స్థిరత స్వరూపుడు, అహంకార రహితుడు, రూపరహితుడు, చలనం లేని పరబ్రహ్మం. ఆయన మౌనం, అంతర్గత లయం, భ్రమలన్నీ తాత్కాలికమని తెలుసుకోవడం అనే మార్గాన్ని బోధిస్తాడు. ఆయన శూన్యుడు అనే కాదు, కేవలం ఖాళీ అన్న అర్థంలో కాదు, పరిమితులు లేని అనంత శాంతి స్వరూపం స్వరూపంగా శూన్యుడు. శూన్యం సృష్టి గర్భం. శూన్యమనేది ఆది, శూన్యమే అంత భావం. శూన్యమే ఆదిగా ఉంది, శూన్యమే అంతంగా మారుతుంది. శైవ దృష్టిలో సృష్టికి ముందు శూన్య స్వరూపుడైన శివుడు మాత్రమే ఉన్నాడు. సమస్త సృష్టి అంతంలో తిరిగి ఆ శూన్యంలో లీనమవుతుంది. శైవ గ్రంథాలలో శూన్యత గురించి విజ్ఞాన భైరవ తంత్రం సమస్త విశ్వా విశ్వాలకు అతీతమైనది, అతీతంగా ఉన్నది శూన్యత, అదే పరమశాంతి. రుద్ర యామల తంత్రం శివుడు రూపం లేనివాడు, గుణాలేనివాడు, శూన్య స్వరూపుడే. నిర్వాణం మరియు శూన్యం మనకు నేర్పేది ఏమిటి? మనం చూస్తున్న ప్రతి ఒక్కటి, శరీరం, మనస్సు, భావనలు, బాహ్య ప్రపంచం, ఇవన్నీ తాత్కాలికమైనవే. ఇవన్నీ మాయ రూపంలో ఉన్నాయి. ఇవి మారిపోతాయి, స్థిరంగా ఉండవు. శూన్యం అంటే శూన్యత కాదు, అది శాశ్వతమైన సత్యం, మారని నిజం. నిర్వాణ స్థితి అంటే ఈ విషయాన్ని అనుభవంగా తెలుసుకోవడం. నేను శరీరం కాదు, ఎందుకంటే శరీరం మారిపోతుంది. నేను మనస్సు కాదు, ఎందుకంటే మనస్సు ఆలోచనలతో మారుతూ ఉంటుంది. నేను కాలాతీతుడు, రూపరహితుడు, శివస్వరూపుడిని. ఆ స్వరూపం శూన్య చైతన్యం. అది ఏవీ కాదు, కానీ అన్నీ దానిలోనే కలిసిపోయే మౌన పరబ్రహ్మం. ఈ లోకంలోని ప్రతి వస్తువు మాయే, మారే స్వభావం కలది. శూన్యమే శాశ్వత సత్యం. ఆ శూన్యమే శివుడు, ఆ శివుడే నీవు.
ఇదే శివత్వంలో శూన్యత బోధ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసుకో నా వీడియోస్ను లైక్ చేసుకొని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.